హాయ్, హలో, నమస్కారం అండి. ఈ వీడియో వచ్చి మా ఇంట్లో పోలి పాడ్యమి పూజ ఎలా జరుపుకున్నామో అన్నది ఉంటుందండి. కార్తీక మాసం చివరి రోజున చేసేదాన్ని పోలి పాడ్యమి పూజ అంటారు. ఈ పూజకు వస్తే మనం తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి మనం అరటి డప్పుల్లో దీపాలు వెలిగించి వాటిని కాలువల్లో కానీ చెరువుల్లో కానీ లేకపోతే సిటీలో ఉన్న వాళ్ళు ఒక టబ్లో నీళ్ళు పోసుకుని దాంట్లో కానీ వదలాలి. ముందుగా నేను అరటి డప్పలు తీసుకుని దాన్ని కడుక్కొని దానికి నీట్గా పసుపు రాసుకున్నానండి. పసుపు రాయకపోయినా పర్లేదు, కొందరు రాసుకుంటారు, కొందరు రాస్తారు. దానికి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. బియ్యం పిండి తీసుకుని దానిలో కొంచెం వాటర్ పోసుకుని ఇలా అరటి డప్పుకి రెండు వైపులా ఇలా పెట్టాలన్నమాట, వాటర్ దానిలోకి వెళ్లకుండా. అలాగే జస్ట్ నేను ఇలా ఊరికనే అలంకరణ చేశాను, మీకు ఊరికనే తెలియడానికి పువ్వులు ఆకులు అవి పెట్టి వాటి ప్లేస్లో దీపాలు పెట్టుకోవాలన్నమాట. మనం రేపు మార్నింగు మనం ఎంతమంది అరటి డప్పల్లో దీపారాధన చేసి కాలువల్లో వదలాలి అనుకుంటే అన్ని డప్పులు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మా ఇంట్లో ఐదుగురు ఉన్నామండి, అందుకే 5 డప్పులు ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. శివుడు పార్వతి ఫోటో పెట్టి దానికి దీపాలు అవి పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేయాలండి. పూజ చేశాక అప్పుడు ఈ దీపాలను తీసుకెళ్ళి కాలువలో మనం వదలాలన్నమాట. మేము మా ఇంటి పక్కన వాళ్ళు మా వీధిలో అందరూ ఇలా కాలువలో తెల్లవారుజామున దీపాలు వదిలారండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా. అక్కడ నుంచి వచ్చేసాక ఇంటికాడ కూడా మేము దీపారాధన చేసాం దేవుడికి.